Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం అదేవిధంగా మొట్టమొదటిసారిగా చూస్తున్నవారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్ పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరిన్ని వీడియోస్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఇన్ని వరకు చూడండి. మీకు అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అంతా మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఇప్పుడే అందిన తాజా వార్త, సీఎం రేవంత్ కు ఘోర విషాదం, మంత్రి కన్నుమూత. cm revanth reddy గారు అతని దగ్గర అనుచరుడైన మనకు చూసుకున్నట్లయితే మనకు మాజీ మంత్రికి సంబంధించిన ఒక వార్త అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి మనకు చూసుకున్నట్లయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారో ఆయన యొక్క అనుచరుడు చూసుకున్నట్టయితే హుజూర్ నగర్ చెందిన హుజూర్ నగర్ ఏదైతే మున్సిపాలిటీ వాస్తవ్యులు ఎవరైతే ఉన్నారో హుజూర్ హుజూర్ నగర్ మున్సిపాలిటీ వాస్తవ్యులకు సంబంధించిన కాస్తాల శ్రవణ్ గారు నిన్న జరిగిన రోడ్డు యాక్సిడెంట్లో రోడ్డు యాక్సిడెంట్లో రెండు వాహనాలు ఢీకొనడం వలన హుటా on the spot spot dead అయితే కావడం జరిగింది. అప్పటికే తెలుసుకున్న మంత్రి ఇతర మంత్రివర్గం అందరూ కూడా ఆ యొక్క మంత్రిని అయితే హుటాహుటిగా ఖమ్మం వైద్యానికి తరలించడం, మెరుగైన వైద్యం కోసం ఖమ్మంకి అయితే తరలించడం జరిగింది. అయితే ఆ యొక్క ఖమ్మం మార్గ మధ్యంలోనే మరణించడం జరిగింది. ఇదను చూసుకున్నట్లయితే హుజూర్ నగర్ వాస్తవ్యులైన ఫ్లోర్ ఫ్లోర్ లీడర్ లీడర్ సంబంధించి మన యొక్క కాసాల శ్రవణ్ గారు మరణంపై cm revanth reddy గారు తీవ్ర దిగ్భ్రాంతికి గురి కావడం జరిగింది. ఇది వారి యొక్క కుటుంబ సభ్యులను అదేవిధంగా వారి యొక్క పిల్లలను ఉన్నత చదువులకు వారి యొక్క ఉన్నత విద్య కోసం తామే బాధ్యతగా భావిస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా సీఎం గారు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అతని మృతి పట్ల ప్రగాఢ సానుభూతి అదేవిధంగా తీవ్ర కన్నీరు పెట్టుకోవడం జరిగింది. ఇటువంటి సమాచారం కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్ కోసం న్యూస్ ఛానల్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండండి. Thank to all.